యూట్యూబ్ క్యాపిటల్ అవటము చంద్రబాబు నాయుడికి ఇష్టం లేదు. ఇష్టం లేకపోగా రానున్న కాలంలో చంద్రబాబు నాయుడికి అలాగే రోజుకొక కథనం, ఏదో ఒక అంశాన్ని లేవనెత్తడము, ఈ ప్రభుత్వం మీద, జగనన్న ప్రభుత్వం మీద బురద జల్లడము, అలాగే విషపు రాతల్ని పూర్తి స్థాయిలో కూడా ప్రచారం చేసే పనిలో ఈనాడు వేదికగా ramoji rao గారి అండతో chandrababu naidu గారు ఈ విధంగా చేస్తూ ఉన్నారు. మరి అలాగే ఏదైతే ఈ విష ప్రచారాలు చేస్తున్నారో దాంట్లో భాగంగా ఈరోజు వీళ్ళంటారు ఏదైతే ఈనాడులో ఉద్దానాన్ని ఏం ఉద్ధరించారు అని మాట్లాడతారు ఈనాడు పత్రిక ద్వారా. అయితే ఉద్దానాన్ని ఏదైతే ఏం ఉద్ధరించారు అని ramoji rao గారు తన ఈనాడు పత్రికలో chandrababu naidu కోసము ఏదైతే రాస్తా ఉన్నారో ఈ వార్త చదివితే ramoji rao గారి ప్రస్తుత మెంటల్ కండిషన్ మీద అందరికీ కూడా ఖచ్చితంగా జాలేస్తుంది. ఎందుకంటే ఏదైతే tdp కోసము chandrababu naidu గారి ఆయన ప్రయోజనాల కోసం ఏదైతే ఈనాడు పత్రిక పనిచేస్తుందో, ఈరోజు ఈనాడు పత్రికకు సంబంధించి ఏదైతే ఒక పవిత్రమైన అక్షరాల్ని ఈరోజు ఈనాడు వాళ్ళు ఖచ్చితంగా అమ్ముకుంటున్నారని అర్థమవుతా ఉంది. ఎందుకంటే అక్షరాలతో ఏదైతే వ్యాపారం చేస్తున్నారో ఇవన్నీ కూడా స్పష్టంగా మనకు ఈనాడు పేపర్లో ramoji rao గారు రాసే రాతల ద్వారా మనకి స్పష్టంగా అర్థమవుతా ఉంది. అయితే ఉద్దానం ప్రాంతంలో ఈ కిడ్నీ సమస్య అనేది దశాబ్దాలుగా ఉంది. అంటే ఈ కిడ్నీ సమస్య అనేది దాదాపుగా 75 ఇయర్స్ నుంచి వచ్చింది. ఇదేదో ఉద్దానం సమస్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వంగానో లేకపోతే ఈ మూడేళ్లలోనో అప్పటికప్పుడు వచ్చినటువంటి సమస్య కాదు. 75 ఇయర్స్ నుంచి it's been there, ఈ సమస్య అనేది ఉంది. దీనికి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఉద్దానం ప్రజలు ఏదైతే కిడ్నీ వ్యాధితో బాధపడతా ఉన్నారో వాళ్ళందరికీ అండగా నిలబడదామనే కర్తవ్యం కానీ అదే కర్తవ్యాన్ని కానీ ఏ రోజు కూడా chandrababu naidu గారు చేయలేదు. ఆయనే చెప్పుకుంటాడు 40 ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పుకుంటారు chandrababu naidu అంటాడు. 14 ఏళ్ళు chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా చేసి ఏ రోజు కూడా మేము అడుగుతున్నాం ఎందుకు ramoji rao గారికి కనపడలేదు, ఉద్దానానికి chandrababu naidu ఏం ఉద్ధరించారని రాయాలని ramoji rao గారికి ఏ రోజైనా అనిపించలేదా?
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.